నమస్తే, నేను మీ Pravalika. Welcome to Vamshi TV channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు రైటర్ చేబ్రోలు శశిబాల గారు. నమస్తే అమ్మా.
నమస్తే.
ఎలా ఉన్నారు?
బాగున్నా తల్లి.
ఓకే. ప్రస్తుతం మన సమాజంలో వేశ్యలుగా పరిగణించబడుతున్న వాళ్ళపైన, అంటే సామాజికంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, వాళ్ళపైన ఎన్నో రకాలుగా ఇవి జరుగుతున్నాయి అనేయడం కానీ ఏదైనా, వాళ్ళపైన మీ అభిప్రాయం ఏంటి?
చాలా మంచి టాపిక్. నిజంగా దీని గురించి 10 మందికి తెలియాల్సిన టాపిక్ అమ్మా ఇది. వేశ్యలు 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 కరెక్టే, కానీ ఈ వేశ్యలు పుట్టుకతో అయ్యారా? ఎలా అయ్యారు? అదేమన్నా ఒక జాత, ఒక కులమా, ఒక మతమా? ఏది? వేశ్యలు అయ్యారా, అవ్వబడ్డారా? ఇవి చాలా చర్చించదగిన విషయాలు. ఈరోజు మన దైనందిన జీవితంలో మనం చాలా చాలా విషయాలు చూస్తున్నాం, చాలా సంఘటనల గురించి మనం వింటూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో ఎన్నో పేపర్లలో ఎన్నెన్నో వార్తలు, వాళ్ళని రేప్ చేశారు, వీళ్ళని రేప్ చేశారు అని వాళ్ళని అతి దారుణంగా చేశారు. కొంతమంది బతుకుతున్నారు, కొంతమంది చచ్చిపోతున్నారు. వాళ్ళ దెబ్బకి చచ్చిపోయే వాళ్ళు కొంతమంది ఉంటారమ్మా, కొంతమంది భరించలేక ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయే వాళ్ళు ఉంటారు. అలా కాకుండా భూమి మీద నూకలుండి కొంతమంది బతుకుతున్నారు. వారి విషయం ముందుగా తీసుకుందాం. వాళ్ళు ఈ మానవ మృగాల బారిన పడి చిత్రహింసలు పడి ఉంటారు. అటువంటి వాళ్ళు సమాజంలోకి వస్తే వాళ్ళని చుట్టూ ఉన్న సమాజం ఏ రకంగా చూస్తుందో మీకు తెలుసా? వాళ్ళని అంటరాని వారుగా, వాళ్ళు పర్మనెంట్ ఆ ముద్ర వేసుకుంటూ, వాళ్ళతో మాట్లాడినా కూడా వాళ్ళ పురుషులకు కానీ వాళ్ళ పిల్లలకు కానీ వాళ్ళకి ఏదో అంటుకుంటుంది అన్నట్టు ఇలా వాళ్ళ యొక్క ట్రీట్మెంట్ జరుగుతుంది. అది కరెక్టా కాదా అనేది మనం అనుకోవాలి. నేనైతే కరెక్ట్ కాదు అని అంటాను. అదే సంఘటన మన ఇళ్లలో జరిగితే, మన బిడ్డల్ని ఎవరైనా ఆ విధంగా వాళ్ళు చూస్తే మనం మానసికంగా ఎలా కుంగిపోతామన్నది ప్రతి మనిషి గమనించాల్సిన విషయం. ప్రతి మనిషి కూడా ఎదుటి మనిషిలో లోపాలు చూస్తారే కానీ వాళ్ళల్లో ఉన్న లోపాలు వాళ్ళు చూడరు. దీనికి వెనక ఒక ప్రావెర్బ్, సామెత, ఒక మాట ఉంది. అదేంటంటే, ఒక్క వేలు చూపి ఒరులను నిందించ వెక్కిరించు నిన్ను మూడు వేళ్ళు. అంటే ఒక వేలు చూపి మాట్లాడేప్పుడు ఇది పైకి చూస్తుంది, మిగతా మూడు మనల్నే చూపిస్తాయి.
మూడు మన వైపు చూస్తాయి. అవును.
అంటే వాళ్ళ దగ్గర ఒకటే లోపం, మన దగ్గర చాలా లోపాలు. ఇది అర్థం చేసుకునే వాళ్ళు ఎంతమంది?
నిజంగా ఏదో కారణాన ఎంతోమంది దారుణంగా అన్యాయం కాబడుతున్నారు.
హ్మ్. హ్మ్.
కొంతమంది ప్రేమ పేరుతో కూడా మోసగింపబడుతున్నారు.
హ్మ్.
వీళ్ళు కేవలం వాళ్ళని శారీరకంగా అనుభవించడానికి మాత్రమే ప్రేమ నటిస్తున్నారు. 100కి 90 పాళ్ళు వాళ్లే ఉన్నారు. ప్రేమ నటించి వాళ్ళ అవసరాలు తీర్చుకొని, వాళ్ళ కోరికలు తీర్చుకొని వాళ్ళను వదిలేస్తున్నారు.
హ్మ్.
ఇది బయటికి తెలిసిన తర్వాత వాళ్ళు కూడా వేశ్యలుగా పరిగణింపబడతారు, లేదా సమాజం చేత వెలివేయబడతారు.
హ్మ్.
పొరపాటున వాళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తే వాళ్ళ కుటుంబాల చేత వెలివేయబడతారు, లేదా మానసిక హింస పడతారు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా సమాజంలో జరుగుతున్న విషయాలు.
హ్మ్. అవును.
ఏ ఇంట్లో ఒక అభాగ్యురాలు, మోసపోయిన అభాగ్యురాల్ని ఏ ఇంట్లో విశాల హృదయంతో తన ఇంటి వాళ్ళేనమ్మా, తమ ఇంటి వాళ్ళే వాళ్ళని ఇంకా చాలే ఆపు, నువ్వేదో కళలేసుంటావు అందుకే ఇలా జరిగింది అనేవాళ్ళు లేరా
హ్మ్. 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 ఉన్నారు.
కదా?
ముందుగా అవే వస్తాయి ఫస్ట్.
ఇప్పుడు ఒక పెళ్ళైన ఆడదాన్ని గబుక్కనే ఎవడో వచ్చి రేపు చేశాడు, లేదు నువ్వు అంగాంగ ప్రదర్శన చేసావు అందుకే వాళ్ళు అలా చేశారు అని గుచ్చటం మొదలు పెడతారు.
హ్మ్. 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 హ్మ్.
సరే, వేశ్యలు వేశ్యలు అంటున్నారు, మరి వేశ్యలు అంటే ఆడవాళ్ళ మీదే ముద్ర ఎందుకు వేస్తున్నారమ్మా?
హ్మ్. హ్మ్.
ఆ పని చేసిన వెధవ కూడా వేసే వాడినేమనాలి,
అవును.
వాడినేమనాలి?
అంటే వీళ్ళు మారడానికి కారణమైంది కూడా వాళ్ళే కదా!
మరి వాళ్లే కదా, వాళ్ళని ఎందుకు వాళ్ళు ఆదరించి వాళ్ళని దగ్గర తీస్తున్నారు?
వాళ్ళు లేనప్పుడు వీళ్ళు లేరు కదా! హ్మ్.
వాళ్ళకి పిల్లల్ని ఇవ్వటానికి రెడీ అవుతున్నారు సమాజంలో.
హ్మ్.
పైగా ఇంతంత కట్నాలు ఇచ్చి వాళ్ళకి ఆస్తులు పెట్టి ఆ మగడంటే ఇవన్నీ మామూలేలే ఇలా మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కరెక్టా?
హ్మ్.
ఎదురు ప్రశ్న నేనే వేస్తా,
హ్మ్.
చెప్పండి, కరెక్టా?
కాదు కదా!
కాదు, కరెక్ట్.
హ్మ్.
అట్లానే ఈ విధంగా వేసేళ్ళని అట్లా అని చిన్న పిల్లలమ్మ, పసిపిల్లలు కూడా ఇవాళ ఒక రకంగా చెప్పాలంటే ఈ టాపిక్లో ఇంకో టాపిక్ మాట్లాడుతున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేంటంటే దీనంతటి కారణం మీడియా.
హ్మ్.
100% మీడియా అంటాను.
హ్మ్.
అంటే మీడియా ఒక్కటేనా కారణం అని మనం అనొచ్చు.
హ్మ్.
ఓకే, 50% మీడియా వేసుకోండి, 50% వాళ్ళ పెంపకం, వాళ్ళ అలవాట్లు, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళు ఉన్న పరిస్థితులు, ఇలాంటివన్నీ కూడా కారణమవుతాయి.
హ్మ్. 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 అంటే ఈ సోషల్ మీడియా ప్రభావం చాలా ఉంటుందని అంటారు.
మనం చాలా ఉందమ్మా.
అవును.
ఇవాళ ఒక ఫేస్బుక్ తీస్తున్నాం.
హ్మ్.
ఫేస్బుక్లో ఏదో ఒక మంచి మంచి లాయర్ సలహాల కోసము, ఒక కాసేపు సరదాగా నవ్వుకోవటానికి ఏ ఫుడ్ గురించో, లేకపోతే ఫుడ్ తయారీల గురించి ఇలాంటి చాలా రకరకాలు పెడుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
చెఫ్ సారు ఇట్లాంటివన్నీ పెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
కొన్ని నవ్వుకోవటానికి వాళ్ళు తినే హ్యాబిట్స్ అవి చూపిస్తున్నారు.
హ్మ్.
ఏదో కాసేపు చూద్దామని తిరిగేస్తుంటే ఒక్కోటి ఒక్కోటి చూస్తూ ఉంటే దాంట్లో మధ్యలో ఒక చిన్న పిల్లని ఎలా వాళ్ళు చేస్తారు,
హ్మ్. హ్మ్. హ్మ్.
అత్తగారు ఎలా కోడల్ని హింసిస్తారు,
హ్మ్.
అవన్నీ నటనే, కానీ నిజ జీవితంలో జరిగినట్లుగా చూపిస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అలానే ఈ శరీరాల్ని నగ్నంగా, అర్ధనగ్నంగా, లేకపోతే వాళ్ళు ఆ కార్యాలు చేస్తున్నట్లుగా
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటివి ఎందుకు తీస్తారమ్మా?
హ్మ్.
కొన్ని కోట్ల మంది, లక్షల మంది కూడా కాదు, చూసే ఫేస్బుక్లో ఇలాంటివి వస్తూ ఉంటే ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయమ్మా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అటువంటి వాటిని ఎందుకు బ్యాన్ చేయట్లేదు?
హ్మ్.
మళ్ళీ క్రైమ్ చేయటానికి ప్రోత్సహిస్తున్నారు, మళ్ళీ క్రైమ్ చేసిన వాళ్ళని శిక్ష వేయడానికి సైబర్ క్రైములు, వాళ్ళ ఆఫీసులు, దానికి మళ్ళీ ఒక పెద్ద టీములు, నేరాలు ఘోరాలు.
హ్మ్. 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 అంటే ముందు జరగకుండా ప్రివెన్షన్ అనేది లేదు.
అసలు ముందు వాటిని ప్రొవోకింగ్గా ఉన్న వీడియోస్ని వాళ్ళు మనకి చూపించటం ద్వారా మిమ్మల్ని ఎవడు చూడమన్నాడంటే మంచి కంటే
<chuckles> హ్మ్. హ్మ్. పిల్లలకి తెలీదు కదమ్మా అది.
కూడా చెడుకి అట్రాక్షన్ ఎక్కువ, పిల్లలకి పైన వాటి ప్రభావం ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఎదిగే పిల్లలకి ఎక్కువగా ఉంటది.
ఎదిగే వాళ్ళకి కూడా ఉంటుందమ్మా.
ఆ!
ఒక్క ఎదిగే పిల్లలు మనం అనుకుంటున్నాం, ఒక భార్యను కోల్పోయిన భర్త ఉంటాడు, లేకపోతే భర్తను కోల్పోయిన భార్య ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇలాంటివి చూసేసి పర్వాలేదు, ఇలాంటివి చాలా జరుగుతున్నాయి, మనం చేస్తే తప్పేంటి అన్న భావం పెలుబుతోంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది నటికి సమాజం కదా కారణం, మీడియా కదా కారణం, పెంపకాలు కాదా కారణం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అంటే ఇప్పుడు మనం దీన్ని అరికట్టాలంటే ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఇట్లా ఒక రకంగా చెప్పాలంటే Highly impossible.
హ్మ్. హ్మ్.
మనిషి మోహం, శరీరం మొత్తం విషపూరితం అయిన తర్వాత, మనసులు మొత్తం విషపూరితం అయిన తర్వాత దాని నుంచి ఎంతవరకు బయటికి తీయగలుగుతాం?
హ్మ్. హ్మ్. కష్టం.
ఇది కూడా అంతే.
హ్మ్.
కానీ కొంతవరకు అరికట్టవచ్చు.
హ్మ్. హ్మ్.
ఎట్లా అంటే ఇట్లాంటి ఈ సైబర్ క్రైమ్స్ వీటిని ఎందుకు జరుగుతున్నాయి అనేది కూలంకషంగా మనం ఆలోచిస్తే కొన్ని ఇంటిని ఆపవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఈ నేరాలు వీటన్నిటిలో కూడా వీళ్ళందరూ ఎట్లా అంటే కొన్ని కొన్ని అది మనం వేరే దీంట్లో చర్చ చేసుకుందాం.
హ్మ్.
ఇప్పుడు మనం మాట్లాడుతున్న టాపిక్ ఇలా వేశ్యలుగా మారిన వాళ్ళని సమాజం వెలివేయటమే కాకుండా వాళ్ళ జీవితాల్ని దుర్భరం చేస్తున్నాయి.
హ్మ్. అవును.
వాళ్ళు ఒక్కసారి కాదు, మానసికంగా ప్రతిరోజు వాళ్ళు శిక్షింపబడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మానసికంగా ప్రతిరోజు వ్యభిచారిణిగా వాళ్ళు పరిగణనలోకి తీసుకొని వాళ్ళని ప్రతిరోజు కూడా వాళ్ళతో శారీరక లేకపోతే మానసిక వ్యభిచారం చేస్తూ ఉన్నారు.
హ్మ్. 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 అంటే
ఇవాళ ఒక రాజకీయ నాయకుడినో లేకపోతే ఒక పెద్ద మనిషినో ఆనందపరచడానికి ఎక్కడెక్కడనో పిల్లల్ని వాళ్ళు కిడ్నాప్ చేస్తున్నారు, వాళ్ళని పంపిస్తున్నారు.
హ్మ్. అవును.
వాళ్ళ ఇళ్లలో పిల్లలు భద్రంగా ఉండాలి, పంపిస్తున్నారు.
హ్మ్.
వినట్లేదా మీరు?
అవును.
ఈ మధ్య కూడా రీసెంట్గా కూడా జరిగినాయి కదా.
హ్మ్.
వాళ్ళ ఒక్కొక్క చరిత్ర అడగండి అమ్మా, వాళ్ళ ఒక్కొక్కళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి జరిగింది అని.
హ్మ్. హ్మ్.
ఈ మధ్య కాలంలో కాదు కానీ ఒక 2-3 సంవత్సరాల క్రితం ఒక పాపని కిడ్నాప్ చేసి తీసుకెళ్తూ ఉంటే ఒకతను చాక్లెట్లు పెట్టి, ఒక 16 ఏళ్ళు 15 ఏళ్ళు ఉంటాయి ఆ అమ్మాయికి, నేనైతే పాపనే అంట, తీసుకెళ్తూ ఉంటే ఆ అమ్మాయికి ట్రైన్లో పోతున్నప్పుడు విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఆ అమ్మాయికి స్పృహలోకి వచ్చింది.
హ్మ్. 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 ఆహా!
వెంటనే ఆ అమ్మాయికి అనుమానం వచ్చింది, తెలివిగల పిల్ల.
హ్మ్. హ్మ్.
వెంటనే బాత్రూంలోకి వెళ్ళి తలుపు తీసుకుంది, వేసేసుకుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు పోయి తలుపు కొట్టాడు వాడు.
హ్మ్.
అమ్మాయి తలుపు తీయలే.
హ్మ్.
జనాలందరూ మూగారు.
హ్మ్.
అమ్మాయి బాత్రూంలోంచే సమాధానం చెప్పింది, నన్ను ఎవరో తీసుకొచ్చారు, నాకు తెలియదు వాళ్ళు ఎవరో అని.
హ్మ్. హ్మ్.
వెంటనే చుట్టూత ప్రజలు ఉండబట్టి పోలీసులకు ఇన్ఫామ్ చేశారు.
హ్మ్. హ్మ్.
తర్వాత స్టేషన్లో వాళ్ళని పట్టుకొని వాళ్ళు అరెస్ట్ చేశారు.
హ్మ్. హ్మ్.
కానీ అందరికీ ఆ తెలివితేటలు ఉండద్దా?
హ్మ్.
భయపడతారు కదమ్మా పాపం.
అవును. హ్మ్.
అప్పుడే విరుస్తున్న
హ్మ్. ఇంకా అంటే ఇప్పుడు అట్లాంటివి ఆ ఏజ్‌లో అట్లాంటివి జరగడం వల్ల వాళ్ళు మానసికంగా ఎంత భయాందోళనకి గురవుతారు?
పూల మొగ్గలు వాళ్ళు. అది మానసికమైన ప్రభావాలు పడతాయమ్మా.
అంటే ఆ!
తర్వాత వాళ్ళని కుటుంబం మొత్తం కూడా వాళ్ళని ఒక రకంగా చూడటం.
హ్మ్. హ్మ్.
ఆఖరికి వాళ్ళు ఎంత ఘోరంగా ఉన్నారంటే సొంత అన్నదమ్ములు కూడా తప్పులు చేస్తున్నారు తెలుసా?
హ్మ్. హ్మ్. హ్మ్.
కన్న తండ్రి ఎన్ని న్యూస్ వింటున్నావమ్మా.
హ్మ్. అవును. న్యూస్‌లో ఈ మధ్య అంటే వీళ్ళు వాళ్ళని లేదు.
అసలు ఎవరి దగ్గర రక్షణమ్మా ఆడదానికి?
కూతురైనా, చెల్లి, అక్క. హ్మ్.
పైగా ఒకళ్ళకి 10 మంది చేరి ఆ పిల్లని నానా హింసలు పెడుతూ రెసిస్ట్ చేయలేని విధంగా చేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇవన్నీ వీళ్ళ కళ్ళకి ఎందుకు కనపడవు?
అవును.
సమాజాన్ని ఎందుకు అర్థం కావట్లేదు? కానీ పెద్ద మనుషుల ముసుగులో ఎంతోమంది తప్పులు చేస్తున్నారు.
హ్మ్.
మరి వాళ్ళందరూ కూడా వాళ్ళని డబ్బు, హంగామా, అందము, లేకపోతే వాళ్ళకున్న పరపతి, వాళ్ళకున్న స్టేటస్ ఇవన్నీ చూసి వాళ్ళని అనట్లేదు.
హ్మ్. వాళ్ళననలేరు. హ్మ్.
అవును.
ఏదో ఒక మాట అనుకుంటారు, రెండు మాటలు అనుకుంటారు, మళ్ళీ వాళ్ళు రాగానే వాళ్ళకి రెడ్ కార్పెట్ స్వాగతాలు,
హ్మ్. హ్మ్.
ఎన్ని రకాల ఆహ్వానాలు అన్నీ తెలుసు కూడా.
అవును.
ఇదంతా మార్పు ఎక్కడ రావాలమ్మా? ఇప్పుడు సమాజంలో రావాలి. సమాజం అంటే ఎవరు?
మనుషులు.
ప్రజలు. ప్రజల్లో ఎవరున్నారు? మనం కూడా ఉన్నాం.
మనమే ఉన్నాం.
ముందు ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం మార్పు, మన నుండి స్టార్ట్ చేసుకుందాం.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఒకళ్ళకి 10 మంది చేరి ఇలాంటి వాటిని ప్రొటెక్ట్ చేసి ఇలా ఉండకూడదు అని ఎప్పుడైతే ఆ ధర్మాన్ని తెలుసుకుంటారో, తోటి మనిషిని బాధ పెట్టకూడదు అని ఎప్పుడైతే తెలుసుకుంటారో అప్పుడు అసలు నేరాలు జరగవు, ఈ ఘోరాలు ఉండవు.
హ్మ్. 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 ఆ!
వేశ్యలకి సపరేట్ బజార్లు ఇవన్నీ పెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
బలవంతంగా తీసుకెళ్ళి వాళ్ళలో రౌడీలను పెట్టేసి ఆ రౌడీలతో వాళ్ళని బయటికి రాకుండా చేసి బలవంతంగా వాళ్ళ చేత వ్యభిచారం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళే వాళ్ళని కంట్రోల్ చేస్తే ఎవరు వెళ్తున్నారో ఆ ఏరియాస్కి ఎవరు వెళ్తున్నారో వాళ్ళని తీసుకెళ్ళి అరెస్ట్ చేయడం మొదలు పెడితే వాళ్ళకి వేరే వృత్తి ఉండదు కదా, భుక్తి ఉండదు కదా, ఆటోమేటిక్గా ఇవన్నీ కూడా సమస్య పోతాయి.
హ్మ్. హ్మ్. అవును. Thank you అమ్మా.
Thank you very much.